ఇంతకుముందు మనం మాట్లాడుకున్న సొసైటీ గురించి, ఏవైతే పేరెంటింగ్ అండ్ సొసైటీ గురించి మాట్లాడుకున్నాం కదా, సొసైటీలో ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే సొంత రిలేటివ్స్ కాదు కదా, సొంత బ్రదర్స్ అండ్ సిస్టర్స్కే మనం ఎదుగుతుంటే పడని క్యారెక్టర్స్లా తయారవుతున్నారు. ఇదివరకు రోజుల్లో రిలేటివ్స్ అంటే అమ్మో వాడు ఎదిగిపోతున్నాడా, వాడిని ఎట్టైనా పించింగ్ చేయాలి. కానీ ఇప్పుడు సొంత వాళ్ళే మనం ఎదుగుతుంటే చూడలేని పరిస్థితులు నెలకొన్నాయి. అట్లాంటి సొసైటీలో మనం బ్రతుకుతున్నాం. సో అవన్నీ మన మైండ్లోకి రాకుండా ఉండాలంటే అసలు మనం మన ఎదుగుదలని ఎట్లా మనం హ్యాపీగా మనం నిలదొక్కుకోవచ్చు?
అంటే చూడండి, ఎప్పుడైనా కానీ I will go back to this evolutionary psychology. ఒక ఎవల్యూషన్కి వెళ్తా నేను, ఈ టాపిక్ చెప్తా. అంటే ఏంటిదంటే, మనం ఒక తెగలుగా ఒక చోట బ్రతుకుతున్నప్పుడు మనకు క్లోజ్ కజిన్స్ కానీ, క్లోజ్ రిలేటివ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ వీళ్ళు దగ్గర దగ్గరగా ఉండి మనకు ఫుడ్ కావాలంటే ఇచ్చేవాళ్ళు, మనం వాళ్ళకి ఏం అవసరం ఉంటే వాళ్ళకి చేసేవాళ్ళం. ఒక సెక్యూరిటీ కోసం జంతువుల నుండి కాపాడుకోవడానికి ఒక క్లోజ్ బాండింగ్ ఉన్నది. సో ఈ కారణాలు చేయబట్టి మనం ఒక దగ్గర బ్రతికేవాళ్ళం. కానీ రాను రాను ఏమైపోతుందంటే ఈ జాయింట్ ఫ్యామిలీ స్ట్రక్చర్ వెళ్ళిపోయి ఎవరిది వారు యూనిక్గా బ్రతకడం. సమ్ 18 దాటంగానే, 20 దాటంగానే నేను ఎట్లా బ్రతకాలి, ఈ ఉన్న ఆస్తి ఎట్లా కొట్టేయాలి, లేకపోతే మనల్ని ఎట్లా బిస్కెట్ చేయాలి, సో ఇవన్నీ వస్తున్నాయి. స్వార్థ, నా సుఖం నాకు ఇంపార్టెంట్ అనే ఒక థింగ్ వస్తుంది. అంటే ఏంటిదంటే కొంతమంది మాత్రం సొసైటీలో ఉన్నారు, వాళ్ళకి ఏంటిదంటే వాళ్ళు తండ్రి తింటుంటే చూస్తే వానికి ఆనందం, తల్లి తింటుంటే చూస్తే వానికి ఆనందం, అన్నదమ్ములకు పెడితే వానికి ఆనందం. కానీ మోస్ట్ ఆఫ్ the society ఎట్లుంటుందంటే వాడు తింటేనే వాడికి ఆనందం. You see that most of the people. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇంట్లో అందరు ఏదో వ్రతం చేసుకుంటున్నారు, అందరు పాపం ఒక 10 రోజులకెళ్ళి ఏం ఫుడ్ తింటలేరు, ఒకటే పూట తింటున్నారు. కానీ ఇంట్లో ఉండే ఒక యంగ్ జనరేషన్ పిల్లలు ఎట్లుంటారంటే వాడు బయటికి పోతాడు, వాడు బయటికి పోయి వాడు బీఫ్ బర్గర్ తింటాడు, లేకుంటే చికెన్ బర్గర్ తింటాడు, మటన్ బర్గర్ తింటాడు. తిని నార్మల్గా మళ్ళీ క్యాజువల్గా వచ్చేసి ప్రిటెండ్ చేస్తుంటాడు. నార్మల్గా అంతా నార్మల్ నడుస్తుంది, ఏమున్నది, హాయ్ నమస్తే హరే కృష్ణ నమ శివాయ అంటాడు. అంటే ఏంటిది అంటే వానికి ప్రిటెన్షన్, మనం మోసం చేయొచ్చు, నా సుఖం నాకు ముఖ్యం, వీళ్ళ కోసం నేను ఎందుకు నన్ను నేను తక్కువ చేసుకోవాలి, ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి, ఈ మైండ్ సెట్ వస్తుంది చూసారా. ఇదన్నీ కమింగ్ ఫ్రమ్ this westernisation. అంటే ఏంటిదంటే you are an unique individual soul, నీ సుఖం నీ స్వాతంత్రం నీకు ముఖ్యం, మిగిలిన rest of the burden. Family అనేది బర్డెను. అంటే ఇన్సల్ట్ చేస్తుంటారు, మీకు తెలుసో లేదో కానీ జోక్ చేస్తారు ఏంటంటే ఫారెన్ కంట్రీస్లో, యూరోపియన్ కంట్రీస్ లోపల if somebody crossed 20, 21, so he still living with the parents. అరే 21 వచ్చినా ఇంకా నువ్వు పేరెంట్స్ తోటే ఉంటున్నావా, అరే నువ్వు ఒక లూజర్. పెళ్ళయింది, పెళ్ళైన మదర్ తోటి కలిసి ఉంటుండ అనుకో, you are a loser. అంటే అక్కడ స్టాంప్ వేస్తారు అన్నట్టు బళ్ళ గుద్ది. ఏంటంటే వాళ్ళకి నార్మల్ థింగ్. అది మెల్లమెల్లగా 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 మన దగ్గరకు వచ్చేసింది. ఎవ్రీబడి పెళ్ళి కాగానే మనం సపరేట్ అయిపోదాం, మనకు మనం చూసుకుందాం, ఆస్తిల వాటా నీకెంత వస్తుంది నాకెంత వస్తుంది తీసేసుకుందాం. ఒకవేళ ఆస్తి పంపకాలు అయిపోయినా కానీ వీడికి కావాల్సినంత వాటా, వీడికి ఒక చిన్న గుంట భూమి తక్కువ వచ్చింది, లేకుంటే వీనికి 1 లక్ష తక్కువ వచ్చింది, లేకుంటే ఒక వానికి ఏదో ప్రాపర్టీ తక్కువ వచ్చింది.
దానికోసం ప్రాణాలు తీసుకోవడానికి పోతారు.
Right sir.
అంటే హ్యూమన్ రిలేషన్షిప్స్, హ్యూమన్ వాల్యూస్ పడిపోవడం అనేది సొసైటీలో మనం ఒకటి చూస్తున్నాం. అంటే మెటీరియలిస్టిక్ థింగ్స్ పైన మోజు బాగా పెరుగుతుంది. అంటే వీళ్ళకి వస్తున్న పార్ట్నర్స్ దగ్గర కూడా ప్రాబ్లం ఉంటుంది మేడం. నేను ఓపెన్గా చెప్తా, దీన్ని కూడా నన్ను తిడతారు. ఏంటిదంటే ఇప్పుడు వైఫ్ వచ్చినాక she will be start saying like, నువ్వు ఏం చేస్తావో తెలియదు, నువ్వు బాగా డబ్బులు సంపాదించాలి, ఆస్తుల మేజర్ పోర్షన్ ప్రాపర్టీ మనకు రావాలి.
మనకే రావాలి.
ఒక ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, ముగ్గురు కోడళ్ళు వచ్చేసారు. అందులోపల మధ్యలో కోడలు బాగా పెద్ద గయ్యాలనుకోండి, పెద్ద కోడలు నార్మల్, చిన్న కోడలు నార్మల్. ఇప్పుడు ప్రతిదానికి గొడవ పెడుతుంది, యాగి చేస్తుంది, అన్నీ మొత్తం రచ్చరచ్చేస్తుంది. ప్రాపర్టీ డిస్ట్రిబ్యూషన్ కూడా అయిపోయింది, సపరేట్ సపరేట్గా ఉంటున్నారు. అయినా కానీ ఈ గొడవ తట్టుకోలేక ఈ పెద్దోడు కొద్దిగా ప్రాపర్టీస్ పెట్టుకుంటాడు, చిన్నోడు కొద్దిగా ప్రాపర్టీ. అంటే ఎవరికైతే బాగా నోరుందో, ఎవరైతే బాగా న్యూసెన్స్ క్రియేట్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ మనీ పోతుంది. మీకు అర్థమవుతుందా?
మిగిలిన వాళ్ళు భయపడతారేమో.
భయపడతారు. భయపడిపోయి ఏంటంటే, ఇది ఒక నేను సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పిన, ఇదే థింగ్ సొసైటీలో ప్రతి ఒక్క కోణంలో వస్తుంది. అంటే ఎవడైతే బాగా డిమాండింగ్ ఉండి, అన్న బాగా తెలివి ఉందనుకోండి, వీళ్ళని బురిడి కొట్టించేసి వీడే మొత్తం తినేయచ్చు. అంటే వీడు నా బ్రదరు, బ్లడ్ బాండ్ మాది, ఒక దగ్గర పెరిగినాం కడుపు లోపల, ఎంతైనా వీడు ఇది, వాళ్ళ పిల్లలు కూడా నా వంశం, నా రిలేషన్, అది తగ్గిపోతుంది. హ్యూమన్ రిలేషన్స్కి ఇంపార్టెన్స్ తగ్గిపోయి మెటీరియలిస్టిక్ థింగ్స్, అంటే మన 5 ఇంద్రియాలతోటి సుఖాలు పొందాలంటే డబ్బు కావాలి. మనకు మంచి బట్టలు కావాలంటే స్కిన్కి ఆటోమేటిక్గా అది కావాలి, మనీ, ఫుడ్ మంచి తినాలంటే మనీ కావాలి. సో ఏ సుఖం కావాలన్నా పైసలు కావాలి. సో పైసల వెంట పరిగెడుతున్నారు, ఫ్యామిలీ లైఫ్ కోల్పోతున్నారు, మానవత్వం కూడా కోల్పోతున్నారు. అది కారణం మీరు చెప్పిన దానికి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.